హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు మీకు నేను బొప్పాస్కాయ స్టిక్స్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా అందుకు కావలసిన పదార్థములు: పచ్చి బొప్పాస్కాయ, ఒక స్పూను బియ్యపు పిండి అండి ఇది, ఒక స్పూను కార్న్ పౌడర్, ఒక స్పూను శనగపిండి, సాల్టు, కారం, నూనె. కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం గరం మసాలా పౌడరు, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు, కరివేపాకండి. ముందు ఈ బొప్పాస్కాయని బాగా సన్నగా కట్ చేసుకుందాం, పీల్ చేసుకొని. ఇప్పుడు మనం ఒక బౌల్లో ఇవన్నీ ఇట్లా వేసేసుకుందామండి. బొప్పాస్కాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని, మీ ఇష్టం, చిన్నవి కావాలంటే చిన్నవి కట్ చేసుకోండి. కాకపోతే నేను స్టిక్స్ అన్నానని పొడవు పొడవుగా కట్ చేశాను. ఇప్పుడు ఇందులో సాల్టు, కొంచెం కారం, మైదా, అది సారీ కార్న్ పౌడరు, బియ్యం పిండి, ఇవన్నీ ఒక పెద్ద పెద్ద స్పూన్తో చాలండి. శనగపిండి మూడు ఒకే క్వాంటిటీతో తీసుకున్నాను. కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు, ఇవ్వండి చాలా తక్కువ. గరం మసాలా పౌడరు, ఇది కూడా ఒక్క చిట్టిగా అండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేద్దాం. ఫస్ట్ వాటర్ వేయకుండా, ఆ తర్వాత వాటర్ వేద్దాం. నేను కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి, అంతే. ఇప్పుడు ఒక్క చుక్క వాటర్ వేసి మొత్తం మిక్స్ చేద్దాం. ఎక్కువ వేయొద్దండి, కలిపి కలపనట్టు వాటర్. ఒక్కసారే పోయకండి, అప్పుడప్పుడు ఒక్క చుక్క ఇలా చల్లుకోండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోయిద్ది. ఇప్పుడు సన్న మంట మీద పెట్టి ఇట్లా విడివిడిగా వేసుకోండి, అప్పుడు మీకు కలిసిపోకుండా వస్తుంది. చూడండి, ఇలా సన్న మంట మీద వేయించుకోండి. మీరు పెద్ద మంట పెడితే మాడిపోతాయి, ఎందుకంటే మనం బాయిల్ చేయకుండా డైరెక్ట్గా వేసాం కాబట్టి సన్న మంట మీద బాగా నిదానంగా ఉడుకుతాయి.
ఇవి వేగినవన్నీ ఇంకా తీసేద్దాము. మీరు పిండి ఎక్కువ వేసుకున్నందువల్ల మీకు పిండే కనిపిస్తుంది, కానీ మీకు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్ అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ కనపడదండి. అంటే మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి ఇక్కడ? బొప్పాస్కాయ, అది కనపడదు. అందుకని మీరు ఇట్లాగే కలుపుకుంటే, మీరు ఎంత తక్కువ కలుపుకుంటే అంత మీకు లోపల దాకా బాగుంటుంది ఉడికి. అంటే తిక్కుగా వేసుకున్న ఉడుకుద్ది, కాకపోతే మీకు ఈ విధంగా అయితే రాదు, మీరు అచ్చం పిండి తిన్నట్లు ఉంటుంది. మళ్ళీ ఇట్లాగే విడివిడిగా వేసుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా వస్తాయి. చూడండి, మీరు ఇంకా నైస్గా కట్ చేసుకోండి, స్ట్రైట్గా వస్తాయి. నేనేమో హడావిడిగా ఇలా పొడుగు పొడుగ్గా వచ్చేసి రౌండ్ రౌండ్గా, అంటే కాయ ఈ షేప్లో ఉంది కాబట్టి ఈ షేప్లోనే వచ్చినాయి నాకు. మీరు చక్కగా స్టిక్స్ లాగా పొడవు పొడవుగా ఇట్లా వంకరలు లేకుండా కట్ చేసుకోండి, బాగుంటుంది చూడడానికి. కొంచెం బాండీలో గ్యాప్ ఉంచండి, అప్పుడే బాగా ఉడుకుతాయి. ఫైనల్గా అయిపోయింది, ఇవి కూడా తీసేస్తున్నాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని తీసేసుకుందాం. చాలు, తీసేసి మనం వీటిలో వేసేద్దాం ఈ ఫ్రై స్టిక్స్లో. కొంచెం కరకరలాడాలండి కరివేపాకు, వేయగానే తీయొద్దు. Boppaskaya sticks is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.